హలో ఎవ్రీవన్, ఈ రోజు మా ప్రయాణం దార మట్టం వాటర్ ఫాల్స్, కేడీపేట దగ్గరలో ఉన్న దార మట్టం వాటర్ ఫాల్స్ని అయితే విజిట్ చేసాము. సో అక్కడైతే శివాలయం టెంపుల్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ పైకి వెళ్తే వాటర్ ఫాల్స్ ఉంటుందన్నమాట. సో పైకి అయితే మేము నడుచుకుంటూ వెళ్ళిపోయి వాటర్ ఫాల్స్కి అయితే రీచ్ అయిపోయాము. అక్కడే ఫుడ్ అనేది మేము తెచ్చుకొని తినేసామన్నమాట. సో అవి enjoyed a lot in that place. చాలా చాలా బాగుందండి. రిటర్న్ వచ్చేసిన తర్వాత శివాలయం టెంపుల్కి అయితే చూసేసుకొని దర్శనం చేసేసుకున్నాము. అంటే క్లోజ్గా ఉంది, ఆఫ్టర్నూన్ కదా. సో మేము బయట నుండి దండం పెట్టేసుకొని
నెక్స్ట్ మా ప్రయాణం వచ్చేసి కేడీపేట నుండి మేము దారమట్టం వచ్చాం కదా. సో దారమట్టం నుండి మేము ఎక్కడికి వెళ్తున్నాం అనేది నెక్స్ట్ వ్లాగ్లో మీకు చెప్తాను. So wait and
clip తీసుకున్నాను. నెక్స్ట్ ఆవిండి నాకు చాలా బాగా నచ్చింది, దాని కొమ్ములు అవన్నీ. అండ్ నెక్స్ట్ అంతాక్షరి స్టార్ట్ చేసుకొని మా ప్రయాణం అయితే కొనసాగించాము. Thank you everyone, subscribe my channel.
తనే వసంతం తన దరికి రాని వనాల కోసం గగనాల.